హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి ఈ రోజున మనకైతే జూలై 15వ తారీఖున డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఈసారి వచ్చేసి వానాకాలం సీజన్లో సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద కొంతమందికి ఇచ్చారు కదా, మరి కొంతమందికి ఎందుకు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది మన రైతులైతే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద, అలాగే గడిచిన యాసంగి సీజన్ సంబంధించిన ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళ గురించి ఈ రోజున తెలుసుకుందామండి. వాళ్ళకి ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తున్నాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారు కాబట్టి మనమైతే తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా పథకం అనేది పంట పెట్టుబడి సాయం కింద మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అండగా ఉంటామని ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది కదా. సో ఆ హామీ ప్రకారంగా చూసుకుంటే 1,52,00,000 ఎకరాలు సాగు చేసే భూమి మొత్తం మన తెలంగాణలో అయితే ఉంది. ఈ భూమి అంతగా డబ్బులు ఇవ్వాలంటే దాదాపుగా 9,000 కోట్ల రూపాయల పైగా ఖర్చు అయితే వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గతంలో అయితే చెప్పారు. ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలు మన రైతులకైతే ఇచ్చారంటే ఆ మాత్రం డబ్బులు అయితే ఇవ్వలేదండి. దాదాపుగా 7,000 కోట్ల రూపాయల వరకు మాత్రమే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు మాత్రమే ఇచ్చారు. మిగతా 2,000 కోట్లు ఏమైనాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ఆ 2,000 కోట్లు ఏ విధంగా ఇస్తున్నారంటే, ఇప్పుడు 10 ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు అయితే వచ్చింది కదా. 10 నుంచి 15, అలాగే 15 నుంచి 20 ఎకరాలు ఎవరికైతే రైతులు అయితే ఉంటారో భూమి, సో వీళ్ళకి మాత్రం మనకైతే విడతల వారీగా డబ్బులు అయితే ఇస్తున్నారట. ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే 15 ఎకరాల లోపు ఉన్న వారికైతే అందరికీ డబ్బులు అయితే ఇచ్చేస్తాం. దాని తర్వాత ఆగస్టులో కూడా మనకైతే దాదాపుగా 15 నుంచి 20 ఎకరాలు సాగు చేసే భూమి ఎవరైతే ఉంటారో, కొంచెం మిడిల్ అంటే పేద రైతు కాకుండా కొంచెం మిడిల్లో ఉన్న రైతు వాళ్ళకైతే వచ్చే నెల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ డబ్బులంతా మొత్తంగా మన రైతుల ఖాతాలో జమ చేయడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. అదేవిధంగా 6,000 రూపాయలు చొప్పున ఎందుకు ఇస్తున్నారంటే, మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ వచ్చేసి వెనుకబడి ఉంది కాబట్టి హామీ ఇచ్చిన దాంట్లో కొంచెం ఒక పంటకి 1,500 రూపాయల చొప్పున కట్ చేసి ఇస్తున్నట్టు మనకైతే చెప్పారండి. అది మొత్తంగా చూసుకుంటే సంవత్సరానికి 3,000 రూపాయలు అవుతుంది. అలాగే మనకైతే ఇచ్చేది ఎంత అంటే 12,000 రూపాయలు అనేది సంవత్సరానికి అయితే పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తున్నారు. ఆ డబ్బులు కూడా మనకైతే ఇప్పుడైతే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా?